నో, ఆ స్వభావం మనకొద్దు. ప్రవక్త వర్తమానం ఏం చెప్తుందో మనకు అది కావాలి. ఈ కాలపు ఏడవ దూత ఏం చెప్తున్నాడో అది మాకు కావాలి. ఆ బోధే అవతలొడ్డుకి మనకి తీసుకుని వెళ్తుంది. ఆ బోధ యందు మనం పట్టింపు కలిగి ఉండాలి. ఆ బోధ యందు మనము నిర్మాణం తీసుకోవాలి. ఆ బోధ ద్వారా మనం చెక్కుకోవాలి. మనకు అనుగుణంగా ఈ బోధను తిప్పుకోవడం కాదు. ఈ వాక్యం మనకు అనుగుణంగా తీసుకోవడం కాదు. ఇది చెప్పినట్టుగా మనం మారిపోవాలి. దేవుడు ఆశించింది అది, దేవుడు కోరుకున్నది అది. హల్లెలూయా. దయచేసి వినండి. ఆయన కుట్టి పంపించిన ఈ వస్త్రాలకి తగ్గట్టుగా మనము సెట్ అవ్వాలంటే మనమే ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు మనం లావుగా ఉన్నాం కాబట్టి కుట్లిప్పేసి మనకు అనుగుణంగా లూజ్ చేసుకొని కుట్టుకోవడం కాదు. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది నేను చూడగలుగుతున్నాను. ఏం జరుగుతుందో తెలుసా? వాళ్ళకి అనుగుణమైన కోడ్స్ ఎత్తుక్కుంటున్నారు. వారికి అనుగుణమైన కోడ్స్ ఎక్కడున్నాయి? నేను ఇలాగ చేశాను, దానికి అనుగుణంగా నాకు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎటు ఉన్నాయి? అసలు ఏ ఉద్దేశంతో చెప్పాడో, అసలు దాని కారణం ఏంటో వెనక ముందు చూడకుండా అనుగుణమైన మాటలు ఎత్తుక్కోవడం, అనుగుణమైన మాటలు ఎత్తుక్కోవడం. నేనేం మాట్లాడుతున్నా అర్థమైందా? అసలు ప్రవక్తతో పోల్చుకున్నంత దమ్ము మనకి ఎవరికైనా ఉందా? ప్రవక్త ఎలా చేశాడు కదా, నేను ఎలా చేస్తాను? ప్రవక్త మీసాలు గీసాడు, నేను గీసుకుంటాను. ప్రవక్త టోపీ పెట్టాడు, నేను పెడతాను. ప్రవక్త గుర్రం మీద స్వారీ చేశాడు, నేను గుర్రం మీద స్వారీ చేస్తాను. ప్రవక్త కౌబాయ్, నేను కౌబాయ్ అయిపోతాను. ప్రవక్త జీన్ ప్యాంట్ వేసుకున్నాడు, నేను జీన్ ప్యాంట్ వేసుకుంటాను. మీద చూస్తున్నారు, లోపలిది చూడట్లేదు. కానీ ఆయన ఆశయం, ఆయన ఉద్దేశం, ఆయన కోరిక. ఎందుకు అడవిలోకి వెళ్తున్నాడు ఆయన? ఎక్కువగా ఒంటరంగా దేవుడితో గడిపి ఆయనకి సంతోషకరమైన జీవితం, ఆయన జీవితం ప్రతిబింబ చేయాలని అడవిలోకి వెళ్తున్నాడు. నువ్వెందుకు వెళ్తున్నావు పనిలోకి? ఇంకెక్కువగా నీ ఫ్రేమ్ కనబడాలని, నీ దగ్గర డబ్బులుంటే అందరూ పొగుడుతారని, నీ పొగడతల కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం నువ్వు కష్టపడుతున్నావు, బాధపడుతున్నావు. కానీ దేవుడి కోసం కాదు. హల్లెలూయా. నేను ఎవరికి అనుగుణమైన ముక్కలాలు కట్ చేసుకొని మొన్న నేను ఒక మాట అన్నాను వైజాగ్లో బోధిస్తున్నప్పుడు. ఈ బలిపీఠం అనేది రాజకీయమైన బలిపీఠం కానే కాదు. రాజకీయ వ్యక్తుల్లాగా తిట్టుకోవడానికి ఇవ్వలేదు ఇది. ఒకరికొకరికి తిట్టుకోవడానికి ఇవ్వలేదు, ఒకరికి టార్గెట్ చేయడానికి ఇవ్వలేదు ఇది, ఒకరికి టార్గెట్ చేసి బోధించడానికి ఇవ్వలేదు ఇది. వాక్యానికి విరుద్ధమైనది ఏదైనా జరిగితే ఖండించడానికి ఇచ్చాడు ఇది. వాక్యానికి విరుద్ధమైతే మేము వాక్యము ద్వారా ఖండిస్తాం, కానీ ఇంకొకరు తప్పులను ఎత్తి చూపడానికి కాదు ఇది. అది రాజకీయమైన బలిపీఠాలు అలాగ చేస్తాయి. రాజకీయమైన బలిపీఠాలు ఏం చేస్తాయంటే అవతల పార్టీది తప్పులు చెప్తుంటారు వీళ్ళు. అదే డ్యూటీ అన్న. తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసిన తప్పులన్నీ ఇక్కడ నుండి చెప్తుంటారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు చేసిన తప్పులన్నీ ఆ బలిపీఠాలకి ఈ బలిపీఠాలు తేడా ఏంటి? నో, మనమందరం సరిచేయబడ్డానికి ఇక్కడ చెప్పాడు ఇక్కడ ప్రవక్త. మనమందరం దిద్దుబడాలని, సంఘమంతా ఒక ట్రాట్లోకి రావాలని, సంఘము చూడవలసింది చూడాలని ఈ బలిపీఠం ఇచ్చాడు. దానికి తప్ప వేరేది మనం రాజకీయం చేయకూడదు దీనికి. హల్లెలూయా. ఒక జోసెఫ్ నా మైండ్లో ఉన్నాడు, ఈ రోజు ఆయనకి వేస్తాను బలిపీఠం, నన్ను వచ్చానా పరిశుద్ధాత్మ నాకు వదిలేస్తాడు. ఈరోజు దొరికాడు జోసెఫ్ నాకు, ఈరోజు ఆయన దులుపుతాను దీని మీద ఉండి. ఆయన గురిండే చెప్పి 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 చెప్తే సంఘం అంతా ఏమైపోవాలి? అరే యార్, ఏదైనా వాక్యము సరిచేస్తుంది. వధువుకు సంబంధించిన వర్తమానం ముందు పెడితే దిద్దుకుంటాడో లేదో ఆయన కర్మ. దిద్దుకుంటే బాగుపడతాడు, లేకపోతే పోతాడు. కానీ సంఘానికి అవసరమైంది, వధువుకు అవసరమైంది వాళ్ళు ముందు పెడితే తర్వాత సంగతి దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. ఆ ఉద్దేశంతో అంటే ఆ ముక్కను కట్ చేసి వాళ్ళకు అనుగుణంగా పెట్టుకున్నారు. ఒక రాజకీయ విశ్లేషకుడు ఉన్నాడు, నాగేశ్వరరావు అని, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అని ఉన్నారు. ఆయన రాజకీయ విశ్లేషకుడు, రాజకీయాలు జరుగుతున్న పొరపాట్లని మాట్లాడుతుంటాడు. ఇలా చేస్తే బాగుంటుంది కానీ అలాగ చేయకూడదు, అలాగ అనకూడదు అని విశ్లేషిస్తుంటాడు. ఏ పార్టీ అవనే ఆయన రాజకీయ విశ్లేషకుడు కాబట్టి ఏ పార్టీలో జరిగిన దాన్నైనా ఆయన విశ్లేషించి మాట్లాడుతుంటాడు. ఆయన మాటలు ఏం చేస్తారు? రెండు పార్టీలు ఉన్నాయి భూమి మీద. ఈ రెండు పార్టీలు వాళ్ళకి అనుగుణమైన మాట రాగానే ఆయన కట్ చేస్తాడు. వీళ్ళకి అనుగుణమైన మాట వచ్చినప్పుడు వీళ్ళు కట్ చేస్తారు. వీళ్ళు మొక్క వీళ్ళు ప్రచారం చేస్తారు, వాళ్ళ మొక్క వాళ్ళు ప్రచారం చేస్తారు. మిగతా మొక్కలు ఎవడు తింటాడో?
జరా ఇదే జరుగుతుంది బ్రదర్ ఈ వర్తమానంలో కూడా. ఎవరికి అనుగుణమైన పాస్టర్ ఎవరైనా యూట్యూబ్ చూస్తారు వీళ్ళు. యూట్యూబ్లు చూసి వాళ్ళకు అనుగుణమైన మొక్క ఎక్కడైనా బోధిస్తాడు, ఆ మొక్క కట్ చేసాడు. అది వాళ్ళ యొక్క స్టేటస్లో పెట్టేసి అందరు చూసినట్టుగా. ఎంతకాలమన్నా ఈ డ్రామాలు, ఎంతకాలం ఈ డ్రామా? అసలు ప్రవక్తకి నీకు సంబంధం ఉందా, మనకు ఉందా లేదా అని చూసుకోవాల్సిన గడియ ఇది. మన ప్రవక్త ఆశయం ఏంటి, మన ఆశయాలు ఏంటి, మన ప్రవక్త నిర్ణయాలు ఏంటి, మన నిర్ణయాలు ఏంటి, మన ప్రవక్త ఉద్దేశం ఏంటి, మన ఉద్దేశాలు ఏంటి చూసుకోవాల్సింది పోయి ఎవరికి అనుగుణమైన మొక్క వాళ్ళు కట్ చేసి వాళ్ళకి తీకే ఉంటుంది. అసలు ఈ తెలుగుదేశం ప్రభుత్వము వాళ్ళకి నిర్ణయం తీసుకోకూడదు అంటాడు ఆయన. వెంటనే వైసీపీ వాళ్ళు ఆ మొక్క కట్ చేసి రాజకీయ విశ్లేషకుడు అన్నాడు చూడండి అని ఆ మొక్క వాళ్ళు కట్ చేసుకుంటారు. అసలు వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి ప్రవర్తించకూడదు ఆ టైంలో అంటే వీళ్ళు కట్ చేస్తారు ఆ మొక్క. ఈ పార్టీలు అయిపోయినాయి మన ఆంధ్రప్రదేశ్లో ఈ వర్తమానంలో కూడా. పార్టీ మాది ఏ పార్టీ, మాది పలానా పార్టీ, మీదే పార్టీ, మాది పలానా పార్టీ. వీళ్ళు మట్టుకు వీళ్ళు మేము వాక్య పక్షాన్ని నిలబడిన వాళ్ళు అంటారు వీళ్ళు. వాళ్ళు ఏమంటారు, మేము వాక్య పక్షాన్ని నిలబడిన వాళ్ళు మేము అంటారు వాళ్ళు. బ్రదర్, వాక్య పక్షాన్ని నిలబడినాడు విలియం మేరీ బ్రన్హాం. ఒక్కసారి ఆయన జీవితము ప్రవర్తన చూడండి ఒకసారి. ఆయన అనుగుణంగా అడుగుజాడలు నడాల్సింది మనం అందరము. ఎవరవటమనే మనం అందరము నడవలసింది ఈ మన ప్రవక్త అడుగు జాడల్లోనే. ఏసై ఇప్పుడు డినామినేషన్ ఈ మొక్కను కట్ చేసి ఇప్పుడు అన్న మాటను మొక్క చేసి చూసావా, ఇల్లు యేసు ప్రభుకు బోధించరు, ప్రవక్త గురించి మాట్లాడుతారు. ఆయన ఎర్రోడికి తెలియదు. పౌలు గారు ఒక మాట అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడిచాను, మీరు నన్ను పోలి. ఆ రోజు వీళ్ళు ఉండుంటే ఈ రోజు ఉన్న ఆత్మే ఆ రోజు కూడా ఉండే పౌలు గారు చూసావా, యేసు ప్రభుకు వదిలిమన్నాడు, ఈయనకి వెంబడించమంటున్నాడు చూసావా అనేవాళ్ళు ఈ ఆత్మ కలిగిన వాళ్ళు. బ్రదర్, క్రీస్తును పోలి దేవుడికి సంతోష పెట్టేవాడు ఒకడు దొరికితే వాడిలాగా మనం ప్రవర్తిస్తే చాలు. ప్రవక్త బోధించలేదా? ఏ బేలులాగా నువ్వు చేస్తుంటే కయ్యూనికి ఏం చెప్పాడు ఆయన? ఏబేలు నాకు సంతోష పెట్టాడు, ఆనంద పెట్టాడు, ఆయన బలిని నేను అంగీకరించాను, నువ్వు కూడా అలాగ చేస్తుంటే ఎవరిని చెప్పాడు ఆయన? ఎవరో దేవుడికి సంతోష పెట్టేవాడు ఉంటే ఆయన అడుగుజాడలో మనం నడమనే కోరిక.
ఆదిలో నుండే చెప్పుకొని వస్తున్నాడు. అబ్రాహాములాగా మీరు సంతోషపరిస్తే చాలు నాకు, దావీదులాగా నాకు సంతోషపరిస్తే చాలు నాకు, అన్ని మనుషులే మాకు ఉదాహరణగా పెట్టాడు దేవుడు. ఈరోజు ఆ మనిషిని ప్రవక్తగా పంపించాడు ఆయన. ఆయన అడుగుజాడలు చూడండి అయ్యా. వాళ్ళకు అనుగుణమైన మొక్క వాళ్ళు కట్ చేస్తారు, వీళ్ళకి అనుగుణమైన మొక్క వీళ్ళు కట్ చేస్తారు. వీళ్ళు మొత్తం వర్తమానం చూడరు, వర్తమానం యొక్క స్వభావం చూడట్లేదు. ఇప్పుడు సంగమా మేల్కొనండి. మనకు కావలసిన నడత ఎలాగుంటే అంగీకరిస్తాడో మనకు ఒక ప్రవక్తను పంపించి చూపించాడు. ఈయన కోరిక ఏంటి, ఈయన నిర్ణయం ఏంటి, ఈయన ఆశయం ఏంటి? ఎలాగోకలాగా నా క్రీస్తుని నేను ప్రతిబింబ చేయాలి. ఏది చేసినా, నేను బ్రతికినా సచ్చినా ఆయన కోసం నేను బ్రతకాల, సచ్చినా ఆయన కోసమే చావాలి, బ్రతికినా ఆయన కోసమే మేము బ్రతకాలి అనే కోరిక కలిగిన వ్యక్తి ఈయన. ఆయన అడుగుజాడలు తీసుకోకపోతే మరి ఎవరు అడుగుజాడు? ఈయన చూసి దేవుడు ఆనందించాడు. దాని ప్రకారంగా యెహోషువ కాలేబుల్లాగా నడుస్తే చాలు మనం. వాళ్ళేటి మనుషులా కాదా? మోషేలాగా నడిస్తే చాలు, ఆయన మనిషా కాదా? యెషయాలాగా జీవిస్తే చాలు, ఆయన మనిషా కాదా? మనుషుల్నే మనుషుల్ని నడిపించడానికి దేవుడు పంపిస్తున్నాడు. ఇదే కష్టతరమైన పని, ఇదే కష్టతరమైన పని. అర్థమైందా? తర్వాత ఇక్కడ ఏమంటాడో చూద్దాం ఒక్కసారి. నేను ఎందుకంటే వర్తమానమే సత్యం, ప్రతి మానవుని మాట అబద్ధమే. అందుకే నేను
నేను ఆయన వలె ఉండాలని కోరుచున్నాను.
ఆయన వలె ఉండాలని కోరుచున్నా.
ప్రతి నిజ క్రైస్తవుడు
ప్రతి నిజ క్రైస్తవుడు
ఆయన వలె ఉండాలనే కోరుకొనేదరని నాకు తెలుసు.
హల్లెలూయా.
అదే నా హృదయ వాంఛ.
ఈయన వాంఛ అంటే, ఈయన వాంఛ అంటే
యేసు వలె ఉండుట.
యేసు వలె ఉండుట, యేసు వలె ఉండాలని కోరిక, వాంఛ. అంతేగాని సంఘములో చేరిపోవాలని కాదు. కొన్ని సంఘాలు డినామినేషన్లు అయిపోయినాయి. వర్తమానములు ఉంటూ కూడా డినామినేషన్లు అయిపోయాయి. డినామినేషన్ లాగా వచ్చేయడము, పాటలు పాడేయడము, మాట్లాడరండి, 10 పాటలు పాడేయడము, ఎవడు డబ్బు ఉన్నాడో ఆడికి ఇవ్వకపోతే ఆడు గొడవ అయిపోతాడు. ఆడికి వరమున్నా లేకపోయినా, పాట పాడే వరమున్నా లేకపోయినా, స్వరము బాగున్నా బాగోపోయినా, అప్పారావు గారు వచ్చి పాడుతారు. అప్పారావు గారి దగ్గర 10 ఎకరాలు ఉన్నాయి. ఉదాహరణకి నేను చెప్తున్నాను రోయ్, నేను చూస్తున్నది ఇది. ఎవరు బాగా రొయ్యల చెరువులు ఉన్నాయో, ఎవరి దగ్గర భూములు ఉన్నాయో, వాళ్ళు జుమ్కిలు జమ్కిలు పెట్టుకున్నా లెక్క చేయరు. బంగారపు తాళ్ళతో జీవించిన పర్వాలేదు, బంగారాలు గొలుసులు వేసుకుని వచ్చినా పాట ఇచ్చేస్తారు పాస్టర్ గారు. కారణం, ఈయన క్రీస్తుని సంతోష పెట్టాలని కాదు, క్రీస్తుని సంతోష పెట్టాలని బ్రతకట్లేదు, సేవ చేయట్లే, ఈ డబ్బున్నోళ్ళకి సంతోష పెట్టాలని. ఈ మాట నన్ను నిన్నందుకు క్షమించండి. మనుషులు సంతోష పెట్టేవాడు దేవుడికి సంతోష పెట్టలేడు. దేవుడికి సంతోష పెట్టే వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో ప్రవక్త నడిచిన నడత. హల్లెలూయా. అందుకే పాట పాడటానికి ఇక్కడికి వచ్చిన మారు మనసు ఉందా లేదో చూడాలి ఫస్ట్. నిజంగా దేనికోసం ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన ప్రవర్తన ఏంటి, దేనికోసం బ్రతుకుతున్నాడో చూడాలన్నా చూసి ఇవ్వాలి. అసలు బంగారం మీదే మనసు లేకపోతే ఆమె ఎంత కోకిలలాగా పాడినా మాకెందుకు, ఎందుకు అది? నిజంగా మారు మనసే రాకపోతే ఆమె కోకిల్లాగా పాడినా ఏమన్నా కావాలి. పాటలు పాడేవాడికి బ్రదర్ బెనం గారు ఏమన్నారు? ఏం పేరు ఆయన పేరు? Elvis Presley. ప్రపంచ దేశానికి ఊపేస్తున్నాడు ఆయన, ఊపు పాటలు పాడుతున్నాడు, ఊగి బూగిలు కూడా పాడేస్తున్నాడు, దేవుడి పాటలు పాడేస్తున్నాడు. ఇలాంటి పాటలు మనకు అవసరం లేదన్నాడు ఆయన. బ్రదర్ గారు అంటే యూద ఆత్మ ఇది. దయ్యం పాటలు అదే నోట్లో, దేవుడి పాటలు అదే నోట్లో రావు. ఒకే నూతిలో నుండి రెండు నీళ్లు రావు. ఉప్పుకైనా రావాలి, సప్పకైనా రావాలి. చాలా బాగా పాడుతున్నాడు, ఎంత బాగా పాడినా మాకు అవసరం లేదు. అలాగా క్రీస్తు కోసం బ్రతికినోడు అలాగ అన్నాడు. మనమెప్పుడు అంటాము, మనమెప్పుడు అంటాము, మనమెప్పుడు ఖండిస్తాము? అప్పుడప్పుడు నేను ఖండిస్తుంటే నొప్పి ముఖం మాడిపోతుంటుంది. ఒక్కొక్కరికి ముఖం మాడిపోయినా వాళ్ళ మంచి కోసమే నేను ఆపరేషన్ చేస్తున్నాను. అయితే వెంటనే ముఖం మీద అంటాను, మనసులో ఉంచుకోను, ఎందుకంటే ఇంకా నా ఉద్దేశం వాళ్ళకి బాగు చేయాలని, ఉద్దేశం సరిచేయాలని ఉద్దేశం అనమాట. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఏమంటాడు? మన ప్రవక్త యొక్క ఉద్దేశం ఏంటి, ఆశయం ఏంటి, మన ప్రవక్త యొక్క గురేంటి? ఆయనను ప్రతిబింబ చేయాలి, ఆయన జీవితం ద్వారా ఆయన్ని చూపించాలి. ఇసాక్ బెదరు నిద్ర వస్తుందా? ఎల్డింగ్ ఎందుకు చేస్తానో నీకు తెలిసి ఉండాలి, అవునా కదా? ఎల్డింగ్ చేసేస్తున్న వీళ్ళకి పట్టుకొని సుర్రు సుర్రు ఈరోజు ఈ డబ్బులన్నీ అకౌంట్లో వేసేస్తానుండు.
అంటే ఉదాహరణ చేస్తున్నాం అంటే అసలు దేవుణ్ణి మనం సంతోషపెట్టలేము. నో, అసలు నువ్వు బ్రతుకుతున్నది దేనికి? ఎవరి కోసం బ్రతకాలనుకుంటున్నావు? అది దేవుడు హృదయం అంతరంగం చూస్తాడు. హల్లెలూయా. తర్వాత ఇంకేమంటాడు చూడండి ఒకసారి.
ఆయనను నా యొక్క డాష్
ఆయనను ఏంటది?
ఆయనను నా యొక్క నేను ఆశించినదేమనగా,
నేను ఆశించింది ఏంటంటే ఆయన నా యొక్క
ఆయన నా యొక్క నేను ఏమై ఉండాలని నేను ఆశించుచున్నాను ఆ మాదిరి ఆయనే.
హే మ్యాన్, ఆ మాదిరికరమైన జీవితం నాలోకి రావాలని, ఇంకా పరిశుద్ధాత్మతో నింపబడాలని. ఒక ఏడవ దూతలకు అన్నప్పుడు ఒక పాస్టర్ యొక్క లెక్క అండి, ఒక పాస్టర్ ఒక లెక్క, ఒక విశ్వాసం ఒక లెక్క. ఒకసారి ఆలోచించండి, ఏముందని మనం గర్వించాలి? ఏముందని మనం ఎర్రవేగాలి? ఏముందని మనం రెచ్చిపోవాలి? ఏముందని మనం ఇంకొకరికి చులకనగా చూడాలి? బ్రదర్ గారు ఏమన్నారు తెలుసా? అందరము ఒకే గీతలో ఉన్నాము, మనమందరం మనుషులమే. ఎవరికి హెచ్చించొద్దు, ఎవరికి పైకి లేపొద్దు, లేపాల్సింది ప్రభు అయిన యేసుక్రీస్తే. అందరం ఒకే గీతలో ఉన్న వాళ్ళం మనమందరం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ఏం చెప్తున్నా, వర్తమానం ఏం చెప్తుందో నేను అదే చెప్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకేమంటాడు తెలుసా? ఇంకేమంటాడు తెలుసా?
గమనించండి, గమనించండి.
గమనించండి,
ఆ మాదిరిని తీసుకుని
ఆ మాదిరిని తీసుకొని
ఆ పోలికగానే పరిశుద్ధాత్మ నన్ను చేయునుగాక.
ఏమి కోరికయ్యా నీకు? ఆయన కోరిక అంతా, ఆయన నిర్ణయం అంతా, ఆయన ఆశయం అంతా, ఆయన జీవితం అంతా, ఆయన బ్రతుకంతా ఆయనకి సంతోషపరచాలని, ఆయనలో ఆయన ఆనందించాలని, ఆయన్ని చూసి ఆనందించాలని. ఆయన అది నిజమైన క్రైస్తవమైన జీవితం. సంగమా, ఈ కోరిక నీలో ఉంటే ఆయన తోసివేసేవాడు కాదు. ఆయన త్రోయడు, త్రోసివేయడు, నిన్ను ఆదుకునే దేవుడు ఆయన. సంఘం మేలుకోవాలని నేను కోరుతున్నా, సంఘం మేలుకోవాలని కోరుతున్నా. తర్వాత ఇంకేమంటాడు చూడండి.
పరిశుద్ధాత్మకు నన్ను నేను సమర్పించుకున్నటయే నేను చేయగలిగిన యుక్తమైన కార్యమగును.
పరిశుద్ధాత్మకు దేవుని ఆత్మ. హల్లెలూయా. పరిశుద్ధాత్మకు నన్ను నేను నన్ను నేను సమర్పించుకున్నటే యుక్తమైన కార్యము. సంఘానికి ఈరోజు యుక్తమైన కార్యం ఏంటంటే సంఘంలో చేరిపోవడం కాదండి, సంఘానికి హాజరవడం కాదండి. హాజరవడం మంచిదే, చేరడం మంచిదే, కానీ దీని దగ్గర ఆగిపోకు నువ్వు. ఇంకొక అడుగు ముందుకు వెయ్యి, ఇంకొక అడుగు ముందుకు వెయ్యి, ఇంకొక దేవుడు ఆశ మీద చూడు. అందుకే రెండు పాటలు అంటే చాలామంది కోరిక ఏంటి తెలుసా, రెండు పాటలు పాస్టర్ గారు పాడడానికి ఇచ్చేస్తే చాలు, ఏదో పరలోకానికి వెళ్ళిపోయినంత ఫీలింగ్, పరలోకం అంత ఫీలింగ్. మా పాస్టర్ గారండి మాకు ఎల్లగానే పాట ఇచ్చేస్తారండి, మాకు విశేషమైన అభిమానం అండి మేమంటే. ఊరే నువ్వు పరలోకానికి వెళ్తావా లేదో కోరిక లేదు, మరి పాస్టర్ గారికి ఈ పాట ఇచ్చేస్తే చాలు ఇంకంతే. అందుకే మోసపోవద్దు, మోసపోవద్దు. నీ జీవితము లక్ష్యం ఏంటో దేవుడు చూస్తాడు, నీ జీవితంలో నిర్ణయం ఏంటో దేవుడు చూస్తాడు. నేనేం మాట్లాడుతున్నా అర్థమవుతుంది అనుకుంటా. ప్రవక్త ఆ విధమైన ఉద్దేశం కలిగిన వాడు కాబట్టే ఈయనకి చూసి దేవుడు ఆనందించి ఆయన ఎక్కడికి పిలిచినా దేవుడు అక్కడికి వెళ్ళిపోయేవాడు. ఎంతమందికి అర్థమైంది? ఆయనకి ఏది కావాలన్నా అది చేసేవాడు దేవుడు. మీకు తెలుసా, అలా ఆవిడే ఆయనతో కూడా యాక్సిడెంట్లో చనిపోయింది. నిజం చెప్పాలంటే ఆయనకన్నా ముందు ప్రాణం వదిలేసింది అలా ఆవిడే. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా, ప్రభువా ఈమెకి బ్రతక నీవు ప్రభు అని ప్రార్థన చేశాడు. చేపట్టి జీవం ఇచ్చాడు. ఏంటి దేవుడు ఒక మనిషి మాట వినేటటువంటి పరిస్థితికి వచ్చిందంటే మరి ఈయన ఎంత దేవుడికి సంతోష పెట్టాడు?